మన బెజవాడలోనే one of the best veg and non veg థాలీలు చూపిస్తా, ఒక కన్నిటి పడేయండి. నమస్తే మిత్రమా, మొన్న మన విజయవాడ fortune Murali road revenue park opposite లో ఉన్న సదరన్ స్పైస్ రెస్టారెంట్ కి వెళ్ళాం. ఇక్కడ మేము veg and non veg thali, shahi gosht biryani and 2 starters ని ట్రై చేసాం. వెజ్ థాలీ వచ్చేసి 240 రూపీస్. ఇందులో 20 రకాల పైన ఐటమ్స్ వచ్చాయి. మేము ట్రై చేసిన వెజ్ థాలీ పేరు వచ్చేసి సాంప్రదాయ భోజనం. ఇంకా నాన్ వెజ్ తాళి వచ్చేసి 380 రూపీస్. ఇందులో 6 రకాల నాన్ వెజ్ ఐటమ్స్ వచ్చాయి. దీని పేరు వచ్చేసి షడ్రుచుల భోజనం. ఇలా అచ్చ తెలుగులో ఫుడ్ ఐటమ్స్ పేర్లు వింటే మంచి ఫీల్ వస్తుంది కదా. అండ్ ఇక్కడ వీటితో పాటు మస్ట్ ట్రై ఐటమ్ వచ్చేసి షాహీ గోష్ బిర్యానీ. ఆ బిర్యానీ అరోమా కానీ ఆ పీసెస్ కి పట్టిన ఫ్లేవర్ కానీ పిచ్చెక్కిచ్చే. అండ్ ఇక స్టార్టర్స్ లో Hunan chicken and chilli loose prawn మాత్రం స్పైసీ అండ్ క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇంకా ఓవరాల్ టేస్ట్ గురించి మాట్లాడుకోవాలంటే ఏ ఒక్క ఐటమ్ ని తీసివేయడానికి లేదు. పేరు పేరున ప్రతి ఐటమ్ చాలా రుచిగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం బాబాయ్, నీదే కనుక బెజవాడ అయితే సాయంత్రం సదరన్ స్పైస్ రెస్టారెంట్ కి వెళ్ళి ఒక చూపు చూడు. ఒకవేళ ఇది బెజవాడ కాకపోతే ఈ వీడియోని సేవ్ చేసుకుని బెజవాడ ఫ్రెండ్ కి షేర్ చేయి. ఈసారి నువ్వు బెజవాడకు వచ్చినప్పుడు సదరన్ స్పైస్ రెస్టారెంట్ కి తీసుకెళ్ళమని చెప్పు. వీడియో సేవ్ చేసుకోవడం మాత్రం ముఖ్యం మిగులు, లేకపోతే మర్చిపోతావు. ఇంకా ఫైనల్ గా ఎప్పుడు చెప్పేది, please like, share and subscribe. Do support Bezawada foodies.